Audio Jungle.
అందరికీ చెప్పేటప్పుడు కూడా సంతోషం. ఇంకోటి చెప్పాలంటే క్యాండిడేట్లు నలభై మూడు మంది ఉన్నారు కాబట్టి ఇట్లాంటి మూడు ఉంటాయి. ఒకటి కాదు, ఫస్ట్ దాంట్లో.
జై తెలంగాణ. ఈరోజు ముప్పై ఒకటి ముప్పై రెండు వార్డుల ఇంటింటికి ప్రచారం జరుగుతుంది. ఈరోజు మా అన్న ఆనందన్న ఇంటింటికి డోర్ డోర్ టు డోర్ ప్రచారం చేస్తున్నాం. కానీ మంచి రెస్పాన్స్ వస్తున్నది. ఈరోజు భారీ మెజారిటీతోటి టీఆర్ఎస్ గెలుస్తుందని మేము ఆశిస్తున్నాం. ఈరోజు ఈరోజు టీఆర్ఎస్లో గెలిచి కాంగ్రెస్లో పోయిన క్యాండిడేట్, మరి ఇంకో క్యాండిడేట్ కూడా టీఆర్ఎస్ నుంచి గెలిచి బీజేపీలో పోయిన క్యాండిడేట్ ఈరోజు డిపాజిట్ కూడా వస్తారో రావో తెలియదు, కానీ ఈరోజు బీఆర్ఎస్ భారీ మెజార్టీతో గెలుస్తుందని చెప్పి కోరుకుంటున్నాను. జై తెలంగాణ.
ఈరోజు జిల్లా అధ్యక్షులు డాక్టర్ మెతుకు ఆనంద్ గారి ఆధ్వర్యంలో కాసాని జ్ఞానేశ్వర్ గారు పార్లమెంట్ అభ్యర్థి, ఆయనకు మద్దతుగా ముప్పై ఒకటో వార్డు శివనగర్ కాలనీలో మరియు ముప్పై రెండో వార్డు శివనగర్ కాలనీలో కలిపి ఇంటింటా ప్రచారం చేయడం పబ్లిక్ నుంచి మాకు అద్భుత అద్భుతమైన స్పందన కలుగుతూ ఉంది. కాంగ్రెస్ ఇచ్చిన హామీలు ఏది ఒక్కటి కూడా నెరవేర్చలేదు. కావున పబ్లిక్ అంతా టీఆర్ఎస్కి, బీఆర్ఎస్కి, కేసీఆర్ గారికి మద్దతుగా ఉన్నారు. కాబట్టి మా శివమల్ కాలనీ తరఫున లాస్ట్ టైం ఒక వన్ ట్వంటీ లీడ్ ఇచ్చాం మేము. ఇప్పుడు దానికంటే ఎక్కువ లీడ్ ఇచ్చే లీడ్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కంపల్సరీ మా వాళ్ళల్లో టీఆర్ఎస్ అద్భుతమైన మెజారిటీతో ఓటు ఓటింగ్ శాతం పెరుగుతూ ఉంది. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
మా వికారాబాద్ జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే ఆనందన్ గారి ఆధ్వర్యంలో ముప్పై ఒకటి ముప్పై రెండు ముప్పై ఒకటి ముప్పై రెండు వాళ్ళలో ఇలా పార్లమెంట్ ఎన్నికల భాగంగా కాసాని అభ్యర్థి మాకున్నాడు. ఆ అభ్యర్థి గెలవడానికి మేమందరం కూడా భారీ ఎత్తున ఇంటింటి ప్రచారం చేయడం జరిగింది. మరి కేసీఆర్ గారు ఏదైతే పది సంవత్సరాలుగా చేసినటువంటి అభివృద్ధికి ప్రజలంతా కూడా చాలా రెస్పాన్స్ ఇచ్చిండ్రు. కేసీఆర్ తిరిగినటువంటి ఒక బస్సు యాత్ర లోపల కూడా భారీ ఎత్తున అన్ని పార్లమెంట్లో కూడా మన అభ్యర్థి గెలవబోతున్నారు. కాబట్టి వికారాబాద్లో కూడా మన చేవెళ్ళ పార్లమెంట్లో అభ్యర్థి ఎవరైతే కాసాని జ్ఞానేశ్వర్ ఉన్నాడో, గతంలో జిల్లా పరిషత్ చైర్మన్గా ఉండే, తర్వాత బడుగు బలహీన వర్గాల అభ్యర్థి ఫస్ట్ టైం ఇచ్చారు. కాబట్టి మన సమాజంలో ఉన్నటువంటి అన్ని బీసీ వర్గాలు ఏకమై మరి మనకు ఒక అవకాశం వచ్చింది. బడుగు బలహీన వర్గాల యొక్క గొంతును పార్లమెంట్లో వినిపించడానికి మరి కేసీఆర్ గారు మనకు ఒక అవకాశం ఇచ్చారు. కాబట్టి అందరూ భారీ ఎత్తున ఓట్లు వేసి గెలిపించాలి. మరి ఈ రెండు వాళ్ళల్లా గతంలో టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో గెలిచినటువంటి కౌన్సిలర్లు మరి వాళ్ళ అవకాశవాదంతో పార్టీలో మారినరు. ఏది ఏమైనా వచ్చే ఎన్నికలల్లా ఆ ఇద్దరు కౌన్సిలర్లు కూడా మరి మీరందరూ కూడా ఐక్యంగా ఉండి వాళ్ళందరికీ టీఆర్ఎస్ పార్టీ గెలిపించి ఒక గుణపాఠం నేర్పించాలని చెప్పి మీ అందరితో కోరుతూ జై తెలంగాణ.
జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే.
నమస్కారం. ఈరోజు పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ముప్పై ఒకటి ముప్పై రెండు వార్డులలో ఇంటింట ఎన్నికల ప్రచారం మా జిల్లా పార్టీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే అయినటువంటి మెతుకు ఆనంద్ అన్న గారి ఆధ్వర్యం లోపల ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ యొక్క స్పందన చాలా బాగుంది. ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి దాదాపుగా ఐదారు నెలలు అయినా కానీ వాళ్ళు ఏవైతే హామీలు ఇచ్చిండ్రో ఆ హామీలు ఎటువంటి కూడా ఎక్కడ హామీలను అమలుపరిచే ప్రయత్నం చేస్తలేరు. ఎంతసేపు కూడా ఆ యొక్క హామీలను చూపించుకుంటూ ఎలక్షన్కు పోతున్నారు తప్పిస్తే వాటిని అమలు పరిచేయడానికి వాళ్ళు ఏ రకంగా సిద్ధంగా లేరు. ప్రజలకు కూడా అందరికీ అర్థమైంది. ఏమర్థమైందంటే కాంగ్రెస్ ప్రభుత్వం జూటా హామీలు ఇచ్చింది, కానీ ఎలక్షన్ స్టంట్ కోసమే, ఓట్ల కోసమే ఈ యొక్క హామీలను చెప్పిండ్రు అనేది ప్రజలకు అర్థమైంది. కరెంటు కానీ వాటర్ విషయంలో కానీ ప్రతి విషయంలో కూడా ప్రజలు ఇబ్బందులు ఎదుర్కోవడం అనేటువంటిది మనం కళ్ళారా చూస్తున్నాం. మరి టిఆర్ఎస్ పార్టీ ఒక గొప్ప బీసీ నాయకుడు అయినటువంటి, బీసీల ఐక్యత కోసం ఎంతో పోరాడినటువంటి వ్యక్తి అయినటువంటి కాసాని జ్ఞానేశ్వర్కు టికెట్ ఇవ్వడం జరిగింది. మరి అందరూ ఈ యొక్క జ్ఞానేశ్వర్ యొక్క సేవలు ఇంతకుముందు ఆయన జిల్లా పరిషత్ చైర్మన్గా కానీ ఇంకా వేరే రకంగా కూడా ఈ సమాజం కోసం ఎన్నో సేవలు చేయడం జరిగింది. అలాంటి వ్యక్తిని మరి మన చేవెళ్ళ పార్లమెంట్కు టిఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ ఇవ్వడం జరిగింది, కేసీఆర్ గారు పంపించడం జరిగింది. కాబట్టి తప్పకుండా జ్ఞానేశ్వర్ గారిని కారు గుర్తు మీద ఓటేసి ఈ యొక్క వికారాబాద్ కాన్స్టిట్యున్సీ ప్రజలు ఆ కారు గుర్తు మీద ఓటేసి కారు గుర్తుకు భారీ మెజార్టీ ఇవ్వాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఎన్నికల సందర్భంగా ఈరోజు ముప్పై ఒకటి ముప్పై రెండు వార్డులో తిరగడం జరిగింది. ఈరోజు మన కాసాని జ్ఞానేశ్వర్ గారు బీసీ బిడ్డగా తొంభై మూడు కులాలను ఆయన ఒకప్పుడే ఒక పదిహేళ్ళ కిందనే ఐక్య వేదికగా మొత్తం తొంభై మూడు కులాలను ఒక దగ్గర చేర్చి బీసీలంతా ఐక్యం కావాలనే ఉద్దేశంతో ఒక పెద్దగా సమావేశం పెట్టి పెద్దగా పెద్ద ఎత్తున చేశాడు ఆయన. అలాంటిది ఆయనకు ఈరోజు లోక్సభ ఎన్నికల సందర్భంగా టికెట్ రావడం జరిగింది. మనం అందరం కూడా బీసీల అందరం కూడా ఏకమై ఆయన గెలిపించుకోవాలి, తప్పకుండా గెలిపించుకోవాలి. అదే కాకుండా ఈరోజు ఆయన ఒక జెడ్పీ చైర్మన్గా చేసినప్పుడు కూడా మన ప్రాంతానికి ఎన్నో విధాలా హెల్ప్ చేశాడు. ప్రతి ఒక్కరు కూడా గుడికి, గోపురాలకు, మసీద్లకు, చర్చిలకు ప్రతి ఒక్కరికి ఆయన గడప తొక్కిన ప్రతి ఒక్కరికి కూడా ఆయన ఏదో కొంచెం సాయం చేసి కంపల్సరీ సాయం చేసిండు. అలాంటి వ్యక్తి ముందు ముందు కూడా ఎమ్మెల్సీగా ఉండి కూడా మంచి మంచి ఫండ్స్ తెచ్చాడు. అలాంటి అలా అలాంటి వ్యక్తిని మనం ముందు ముందు ఎన్నుకోవాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ఒకటో నెంబరు నెంబర్పై టీఆర్ఎస్ పార్టీకి ఓటు వేయాలని కోరుకుంటున్నాం.
నాయకత్వం, ఆనందన్న గారి నాయకత్వం.
అందరికీ నమస్కారం. ఈరోజు పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో భాగంగా వికారాబాద్ మున్సిపాలిటీలోని ముప్పై ఒకటో వార్డు, ముప్పై రెండో వార్డుల లోపల ఇంటింటి ప్రచారం చేయడం జరిగింది. ప్రజల నుంచి చాలా బ్రహ్మాండమైనటువంటి స్పందన వస్తుంది. ఎందుకంటే మన వాళ్ళందరూ చెప్పినట్టు ప్రజలకు కూడా ఏమర్థమైంది అంటే కాంగ్రెస్ వాళ్ళు మభ్య పెట్టుకుంటూ పోతున్నారు, మాకు హామీ ఇచ్చినటువంటి ఐదు వందల సిలిండర్లు మర్చిపోయినరు, మాకు ఇది ఇవ్వాలని చెప్పినటువంటి రెండు వేల ఐదు వందల నెలకిచ్చేటి కూడా మర్చిపోయినరు. పెన్షను కేసీఆర్ గారు ఉన్నప్పుడు రెండు వేలు కరెక్ట్ వస్తుండే, నాలుగు వేలు చేస్తామన్నారు. ఆ నాలుగు వేలు రాకపోగా ఇప్పుడు పెన్షన్ ఏ అప్పుడేమో మొదటి వారంలో పడుతుండే, ఇప్పుడు లాస్ట్ వారం వరకు కూడా పడతలేదు. అందరు కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే జనవరి నెల పెన్షన్ మొత్తం ఎగ్గొట్టడం కూడా జరిగింది. పెద్ద మనుషులకి ఇది అందరికీ కూడా తెలుసు, ఒక నెల పెన్షన్ను మొత్తం ఎగ్గొట్టిండ్రు. కాబట్టి మీరు అందరు కూడా గుర్తు పెట్టుకోవాలా. నేను ఇంకా వేరే చెప్పుడు అవసరం లేదు, మన వాళ్ళందరూ చెప్పిండ్రు. నేను మొన్న కూడా వేరే మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది. ఏంటంటే తప్పిదారి ఇట్లా కాంగ్రెస్ ఇక్కడ గెలిస్తే వికారాబాదు జిల్లా కావాలని చెప్పి మనం యాభై ఏళ్ళ నుంచి కొట్లాడి తెచ్చుకున్నాము. ఆ జిల్లాను మళ్ళీ ఇక్కడ నుంచి తీసేసేటటువంటి అవకాశం ఉంది. వీళ్ళు విఘ్నులైనటువంటి వాళ్ళు వికారాబాదు నియోజకవర్గము చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆలోచన చేయాలి. మనం పేపర్లలో చూస్తున్నాం, టీవీలలో చూస్తాం, అన్నిట్లలో చూస్తున్నాం. ఏమంటుండ్రంటే ముప్పై మూడు జిల్లాలు వీళ్ళు అనవసరంగా చేసిండ్రు, వాటిని సగానికి సగం కుది కుదిపేస్తాము, తగ్గించేస్తాం అనే విధంగా రేవంత్ రెడ్డి గారి సర్కారు ఉంది. వికారాబాద్ వాళ్ళు అప్పుడు ఏదైనా పాస్బుక్ పని, కలెక్టర్ తోటి చిన్న పని ఉన్నది అంటే బండి కట్టుకొని డీజిల్ ఓపించుకొని ఓ లీడర్ను పట్టుకొని లక్డీ కాపులకు పోతే కలెక్టర్ దొరికితే దొరుకుతుండే, లేకుంటే లేదు. కానీ ఇప్పుడు ఒక ఈడికెళ్ళి కలెక్టర్ ఆఫీస్ ఇంత నా మూడు రెండు మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. వికారాబాద్కు ఎవరి చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా చాలా అనుకూలంగా ఉంది, వాళ్ళ పనులు ఏమైనా చేయించుకోవడానికి కూడా ఉంది. కానీ కాంగ్రెస్ గిట్లా ఓటేస్తే వికారాబాదు జిల్లాను ఈడికెళ్ళి రద్దు చేయడానికి వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు. కాబట్టి వికారాబాద్ నియోజకవర్గమే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా, కొడంగల్ కావచ్చు, తాండూరు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఆలోచన చేయాల్సిందంటే కాంగ్రెస్ మళ్ళీ వస్తే వికారాబాద్ జిల్లాను తీసుకుపోయి మళ్ళీ హైదరాబాద్లో పెట్టడానికి అవకాశం ఉంది. ఇంకా బీజేపీ సంగతి మీ అందరికీ తెలుసు, మనకు ఏమి చేయలేదో అది వేరే విషయం. కానీ మనం గతంలో కూడా వాళ్ళు ప్రకటించారు, బహిరంగంగా ప్రకటించారు, మేము ముస్లిం రిజర్వేషన్లను ఎత్తివేస్తామని చెప్పి బీజే వాళ్ళు బీజేపీ వాళ్ళు చెప్పారు. ఇప్పుడేమంటుండ్రంటే మాకు నాలుగు వందల పై చిలుకు గిట్లా ఎంపీ సీట్లు వస్తే ఒక్క ముస్లింలే కాదు, ఎస్సీలై, ఎస్టీలై, బీసీలై, మైనారిటీలై మొత్తం రిజర్వేషన్లు అన్నీ తీసేయాలనేటటువంటి తపనతోటి బీజేపీ వాళ్ళు ఉన్నారు. కాబట్టి వికారాబాద్ వాళ్ళు ఒక్కరే కాదు, చేవెళ్ళ మొత్తం నీ పార్లమెంటు నియోజకం వాళ్ళందరూ కూడా ఆలోచన చేయాలి. తప్పిదారి ఇట్లంగా బీజేపీ గెలిస్తే మన పిల్లలకి ఇంకా కాలేజీల లోపల, స్కూళ్ళ లోపల రిజర్వేషన్ తోటి సీట్లు రావు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు అందరూ కూడా యాది పెట్టుకోవాలి. చదువుకున్నటువంటి పిల్లలు ఎవరన్నా ఉంటే వాళ్ళకు ఉద్యోగాలలో కూడా రిజర్వేషన్ రావు.
మొత్తం పోతాయి. మనం ఇప్పుడు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను ఎందుకు రిజర్వేషన్లు పెట్టిండ్రు ఆ రోజు అంబేద్కర్ గారు అంటే, వీళ్ళంతా వెనకబడినటువంటి వాళ్ళు, నిమ్న జాతులు కాబట్టి వీళ్ళందరికీ కొంచెం చేయూతనియ్యాల, మీదికి తీసుకురావాలనేటటువంటి ఉద్దేశంతో మన ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ పిల్లలందరూ కూడా చాలా మందికి ఉద్యోగాలు వస్తున్నాయి, మంచిగా చదువుకుంటున్నారు. మొన్ననే చూసినాం, కేసీఆర్ గారేమో ఎస్టీలకు సంబంధించినటువంటి రిజర్వేషన్లు పెంచిండ్రు. వీళ్ళేం చేస్తున్నారు, పెంచుడు పక్కకు పెట్టి ఉన్న రిజర్వేషన్లు అన్నీ కూడా తీసేయాలని చెప్పి బీజేపీ వాళ్ళు ప్లాన్ చేస్తూ ఉన్నారు. మీరు అందరు కూడా యాది పెట్టుకోవాలా, కాసాని జ్ఞానేశ్వర్ గారు కొత్త వ్యక్తి కాదు, కానీ గతంలో ఇక్కడ గెలిచి పోయినటువంటి వాళ్ళు వాళ్ళిద్దరు కూడా రాజకీయాలకి కొత్త. బీఆర్ఎస్ పార్టీ లోపల గెలిచి ఒకరు కాంగ్రెస్ వైపు పోయిండ్రు, ఒకరు బీజేపీ వైపు పోయిండ్రు. వాళ్ళు చాలా చెప్తుంటారు, ఏం చెప్తున్నారు, బీజేపీ వాళ్ళు వాళ్ళు ఇంత గాలి ఉంది అంత గాలి ఉంది అని చెప్తారు. కాంగ్రెస్ వాళ్ళేమో మేము ఇంత అధికారంలో ఉన్నాం, మాకు ఇంత మంచిగా ఉంది అని చెప్పేటప్పుడు మీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే ఏ క్యాండిడేట్ను అనామకుని పెట్టి కూడా మీరు గెలిపించుకోవాలి. మరి మీకు బాగా గాలి ఉంది కదా, ఎవరు మా క్యాండిడేట్ల ఇండ్ల చుట్టూ తిరిగి తిరిగి వాళ్ళను పట్టుకొని పోయి మభ్యపెట్టి చేసిండ్రు కదా. నిజంగా మీ బీజేపీ గాలి ఉన్నా మీ కాంగ్రెస్ గాలి ఉన్నా ఎవరినో ముక్కు ముఖం తెలియనటువంటి వాళ్ళని తీసుకొచ్చి గెలిపించుకుంటే అప్పుడు మీ జ జనాలందరూ కూడా సై అంటారు. మీకు అది చేత కాదు. మేము తయారు చేసినటువంటి లీడర్లను బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తీసుకొని పోతున్నారు. అందుకే నేను వికారాబాద్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మళ్ళీ చేతులు జోడించి కోరుతా ఉన్నా, పదమూడు తారీఖు ఏదైతే ఎలక్షన్లు జరుగుతూ ఉన్నాయో నలభై మూడు మంది అభ్యర్థులు ఉన్నారు. దాంట్లో ఆ బ్యాలెట్లు మూడు ఉంటాయి, ఒకటి కాదు మూడు బ్యాలెట్లు ఉంటాయి. ఆ ఫస్ట్ దాంట్లోపల ఫస్ట్ నంబర్ యాది పెట్టుకోవాలి, ఎందుకంటే గతంలో లాగా తక్కువ మంది లేరు. ఇగో ఇట్లాంటివి మూడు ఉంటాయి, మూడు బ్యాలెట్ ఇట్లాంటి మూడు బా ఉంటాయి బాక్సులు ఇవి. ఫస్ట్ దాంట్లో మూడు వరుసలు పెడతారు. ఫస్ట్ దాంట్లో మొట్టమొదటి నంబరు కాసాని జ్ఞానేశ్వర్ అని రాసి ఉంటుంది, ఆయన ఫోటో ఉంటుంది, కారు గుర్తు కూడా ఉంటుంది. కాబట్టి నేను వికారాబాద్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఇంకా కోరేది ఏంటంటే, వికారాబాద్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా కోరేది ఏంటంటే, మనకు మంచి అవకాశం వచ్చింది. గతం లోపల అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి అభ్యర్థులకు బీసీ కులాలు కూడా సహకరించినాయి. ఇప్పుడు లేక లేక బీసీకి అవకాశం వచ్చింది. కాబట్టి నేను ఒక బీసీలను ఎస్సీ ఎస్టీ మైనారిటీలనే కాకుండా ఆ అగ్రవర్ణాలను కూడా నేను కోరుతా ఉన్నాను, మనం అందరం కూడా కలిసికట్టుగా ఉందాము. మనము కాసాని జ్ఞానేశ్వర్ గారిని గెలిపించుకోవాలి. ముఖ్యంగా బీసీలు అందరూ కూడా ఒక తాటి మీదకి రావాలి. లేకపోతే ఏమవుతుంది అంటే, అరే బీసీలకు సీట్లు లేవని చెప్పి బయటనేమో కొట్లాడతారు, ఇగో సీట్ ఇస్తేనేమో బీసీలంతా ఒక తాటి మీదకి రాలేరు అనేటటువంటి అపవాదు మనకు రావటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి బీసీలందరూ కూడా, నేను ఏ పార్టీ అని చెప్తలేను, ఏ పార్టీలో ఉన్నా, కాంగ్రెస్లో ఉన్నా, బీజేపీలో ఉన్నా, బీఆర్ఎస్లో ఉన్నా, ఇంకొక దాంట్లో ఉన్నా, అందరు కూడా వెనుకబడిన తరగతుల వాళ్ళందరూ కూడా మన కాసాని జ్ఞానేశ్వర్ గారిని గెలిపించుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.